Sir, N T Ramarao గారు, senior ఎన్టీ రామారావు గారు తొలి రోజుల్లో సార్ అప్పట్లో చాలా కష్టాలు పడ్డారంట కదా సార్, ఎలాంటి కష్టాలు పడ్డారు సార్ ఇప్పుడు?
అవును. అది ఆహ్, రామారావు గారికి కష్టాలు పడవలసిన అవసరం లేదు.
ఉమ్.
ఎందుకంటే ఆ రోజుల్లో ఆ బిఏ అంత ర్యాంక్‌తో పాస్ అయిన వాళ్ళు ఎవరూ లేరు.
అవును సార్.
ఆయన చదువు చదువు అయిపోయినట్టునే రిజిస్ట్రార్ ఆఫీస్‌లో రిజిస్ట్రార్‌గా ఉద్యోగం వచ్చింది.
ఉమ్.
అది ఇప్పుడు ఏ పెద్ద ప్రిన్సిపల్ సెక్రటరీ అయి ఉండేవాడు ఇంకా ఉంటే మాత్రం మాట. అందువల్ల అంత గొప్ప చదువు చదువుకున్నోడు ఆయనకి అంటే ఆ- ఆయన జీవన సరళి అంటే ఆహ్, రిజిస్ట్రార్ ఆఫీసులో పని చేస్తుండగా వాళ్ళు వచ్చి లంచాలు ఇవ్వడం, ఈ పని చేసి పెట్టండి మీకు డబ్బులు ఇస్తామని చెప్పడం, ఇంకోళ్ళేమో రాజకీయ పార్టీల్లో ఉన్న వాళ్ళు మేము చెప్తున్నాం, మీరు చెప్పిన మాట మీరు వినవలసిందే, మా మాట వినకపోతే నిన్ను ఇక్కడి నుంచి తరిమేస్తామని బె- అంటే ఆ, బెదిరించడం, ఇవన్నీ ఎందుకో నచ్చలేదు.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే. ఉమ్.
ఇదేమిటి నేను చదువుకున్నాను, నాకు గవర్నమెంట్ వాళ్ళు ఉద్యోగం ఇచ్చారు, నా డ్యూటీ నేను చేస్తానంటాను, నీ డ్యూటీ నిజాయితీగా చేస్తున్నా చేస్తానంటున్నాను, మరి నిజాయితీగా డ్యూటీ చేసే వాళ్ళు పని చేయడం చేయడం లేదంటే చచ్చా ఇది ఎట్లాంటి డ్యూటీ నాకు అవసరం లేదని చెప్పేసి మానేశాడు.
ఓకే.
ఏం చేయడానికి కుదరటం లేదు.
ఉమ్.
ఇంట్లో చూస్తే వాళ్ళకి తమ్ముడు ఉన్నాడు, త్రివిక్రమరావు గారు అన్నమాట.
ఉమ్.
ఆ తమ్ముడు ఏం చేశాడు, ఎన్టీ రామారావు గారి జీవితం కోసం తమ్ముడు జీవితాన్ని త్యాగం చేశాడు.
ఓకే.
అప్పుడు ఇద్దరు తమ్ముడిని అన్నయ్యని ఇద్దరిలో ఎవరిని చదివిద్దాం అనుకున్నప్పుడు ఇద్దరు అలా ఉంటారు.
ఉమ్.
ఆ, రామారావు గారు బంగారు ఛాయే, తమ్ముడు కూడా బంగారు ఛాయే, బంగారు ఒంటి మీద కనబడదు వాళ్ళకి, అంత బాగుంటారు.
ఉమ్.
అప్పుడు తమ్ముడు చెప్పాడన్నమాట, తమ్ముడికి అన్నయ్య అంటే వల్ల మారిన ప్రేమ, విపరీతమైన ప్రేమ. అన్నయ్యకి తమ్ముడు అంటే మహాప్రాణం అన్నమాట.
వాళ్ళిద్దరికి.
వాళ్ళిద్దరూ శరీరాలు వేరైనప్పుడు కూడా ప్రాణం ఒకటే.
ఉమ్.
అది మీకు చెప్పదలుచుకుంది అది.
ఉమ్.
అప్పుడు తమ్ముడు చెప్పాడన్నమాట, నేను ఏదో పొగ వ్యాపారం పాల వ్యాపారం నేను చేస్తాను, నేను అన్నయ్యని మాత్రం చదివించండి, మన కుటుంబంలో ఒకడు చదువుకున్నోడు ఉండాలి కదా అని చెప్పేసి ఆయన చదువు కోసమేమో దోహదపడ్డాడనమాట.
ఉమ్.
ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నాకు రాక రాక నేను చదువుకున్నాను, ఇంతమంది కుటుంబ సభ్యులు నా మీద ఆశలు పెట్టుకొని నన్ను చదివించారు, తీరా చదివించి ఉద్యోగంలోకి వచ్చేసరికి ఏంటి ఈ ఉద్యోగం ఎలా తగలడింది, ఒకడు బెదిరిస్తాడు, ఒకడేమో హుకుం జారీ చేస్తాడు, ఇంకోటి పని పని చేయమంటాడు, ఒకడు నిజాయితీగా ఉండకూడదు అంటాడని చెప్పేసి చాలా వర్రీ అయ్యాడన్నమాట.
ఉమ్. ఓకే. ఉమ్.
అప్పుడు చిన్నాయనతో మాట్లాడుకుంటారు. అంటే ఒరే అనలేండి, తమ్ముడిని తమ్ముడు గారు అంటాడు, తమ్ముడేమో ఏవరా అంటాడు.
హ్మ్.
వాళ్ళ ఇద్దరు తాలూకు ఆ మాటలు అలాగ ఉంటాయి.
హ్మ్.
ఏమండి మరి మాకు చూస్తే ఇక్కడ ఏమాత్రం కూడా ఆసక్తిగా లేదు, మరి నన్ను ఏం చేయమంటారు అంటే, వద్దురా నువ్వు బాగా మంచి ఆర్టిస్టు కదా, అయినా మనది సొంత బ్యానర్ ఉంది కదా ఎన్ఏటి.
హ్మ్. హ్మ్.
ఎన్ఏటి అంటే ఏమిటి? National art theatres.
హ్మ్.
చాలామంది ఎన్ఏటి అంటే ఎన్టీ రామారావు బ్యానర్ అనుకుంటారు, కానీ ఎన్ఏటి అంటే ఎన్టీ రామారావు బ్యానర్ కాదు, నేషనల్ ఆర్ట్ థియేటర్స్ అన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
అందువలన మన సొంత బ్యానర్ ఉంది కదా, మెల్లిగా నాటకాలు ఆడదాం, నాటకాలు ఆడేసరికి ఎవరైనా ప్రొడ్యూసర్ కంటపడినట్టయితే నీ అదృష్టం మారుతుంది, లేదంటే మాత్రం ఒక నెల రోజులు ఒక సంవత్సరం రోజులు అక్కడ పనిచేసేంత అక్కడ ఉన్నంత మాత్రంలో మనకి పెద్ద అవ్వదు కదా.
హ్మ్.
అయినా నెలకు ముప్పై రూ ముప్పై రూపాయలు ఆ రోజులు ఇచ్చేవారట, పంపించేవారు నెలకి.
ఓకే. అప్పట్లో. హ్మ్. హ్మ్.
ఎన్టీ రామారావు గారు గదిలో ఉండి చదువు వేషాల కోసం ట్రై చేయడానికి, తర్వాత తిండి కోసం అన్నిటికీ ఆయనే బట్టలు ఉతుకునేవాడు, ఆయనే చెంబు ఇస్త్రీ చేసేసుకునేవాడు, అన్నీ కూడా ఆయనే చేసుకునేవాడు.
హ్మ్.
ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి ఏదో మళ్ళీ టిఫిను.
హ్మ్.
దీనికి నెలకి ముప్పై రూపాయలు ఉంటే సరిపోయి అన్నమాట.
హ్మ్.
ఆ ముప్పై రూపాయలు కూడా తమ్ముడే పంపించేవాడు అన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
అందువల్ల ఎన్టీ రామారావు గారి తమ్ముడు అంటే అంత ప్రేమ, వల్లమాలిన ప్రేమ అన్నమాట.
హ్మ్.
అం అక్కడ ఆ గదిలో ఎవరు వాళ్ళ క్లాస్మేట్స్, టీవీ రాజు మ్యూజిక్ డైరెక్టర్ ఆయన ఒక క్లాస్మేటు, తర్వాత ఈయన ఎవరు మన గుమ్మడి గారు, గుమ్మడి వెంకటేశ్వరరావు గారు ఆయన ఒక కొలిగ్గు, తర్వాత డి యోగానంద్ అని ఒక డైరెక్టర్ ఉన్నాడు, ఆయన ఒక డైరెక్టరు.
హ్మ్. హ్మ్.
ఇలా కొంతమంది ఆయనతో కలిసి పనిచేసేవారు అన్నమాట.
ఓకే.
పనిచేసేవారు మాత్రం ఆయనతో కలిసే ఉండేవారు.
హ్మ్.
తాతినేని ప్రకాశరావు గారు, యోగానంద్ గారు వీళ్ళందరూ కలిసే ఉండేవారు. వీళ్ళందరూ ఒక విధంగా చెప్పాలంటే బంధు బంధువర్గం కూడా అవుతారు.
హ్మ్.
కనుక ఈ విశ్వాసాలు బాగా ఉండిపోయినాయి. ముఖ్యంగా ఆ సినిమా ఇండస్ట్రీలో వేషాల కోసం వచ్చిన తొలి రోజుల్లో మాత్రం ఇన్నన్ని కష్టాలు పడడం కాదు. ఆ శోభనాచల స్టూడియోస్ అని ఆ మీర్జాపూర్ రాజా గారి భార్య ఉండేది, కృష్ణవేణి.
హ్మ్. హ్మ్.
ఆవిడ మనదేశం సినిమా చేస్తుందన్నమాట.
ఓకే.
అప్పుడు ఎవరినో మనకు కావాలయ్యా కొత్త కుర్రాళ్ళు ఎవరైనా తీసుకురండి అంటే ఎన్టీ రామారావుని తీసుకొచ్చారు.
ఆహా!
తీసుకొచ్చేసరికి మొదటి రోజు ఎన్టీ రామారావుని ఎస్ఐ క్యారెక్టరు, స్వాతంత్ర ఉద్య ఉద్యమంలో పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేస్తే ఎన్టీ రామారావు గారు కర్రతో లాఠీతో కొట్టాలన్నమాట.
ఎస్ఐ క్యారెక్టర్.
హుహు.
సరే, అక్కడ మన దేశం శోభనాచల స్టూడియోస్లో జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు. స్వతంత్ర ఉద్యమానికి అనుకూలంగా నినాదాలు చేస్తారు. ఆ బ్రిటిష్ వాళ్ళేమో ఇన్ని లాఠీ చార్జ్ చేయిస్తారు. ఆ లాఠీ చార్జ్ చేసేటువంటి పాత్ర ఎన్టీ రామారావు గారిది.
హ్మ్.
ఆయనకి ఆవేశం వచ్చింది. ఆవేశం వచ్చి శుభ్రంగా అందరినీ చెదగొట్టేశాడు అంతే.
హ్మ్.
అందుకే కాళ్ళు చేతులు ముడుకులన్నీ దెబ్బతినేసి అమ్మో బాబో నాయనో కుర్రో ఇలా అనుకున్నారన్నమాట.
హ్మ్.
అప్పుడు ఎవరు బిఏ సుబ్బారావు గారు అన్నారన్నమాట, నీకేమన్నా బుర్ర బుద్ధి ఉందా లేదా, నీ చేతిలో లాఠీ ఉందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తే ఎలాగ ఉంది, కాలో చెయ్యి ఇరిగిపోతే నువ్వు పెడతావా అని తొలి రోజే షూటింగ్లోనే విపరీతమైన తిట్లు.
హ్మ్. చెట్లు. హ్మ్.
అది తర్వాత ఏంటంటే రామారావు గారిలో ఇంకొక పెద్ద బ్యాడ్ ఏంటంటే హీరోయిన్తో వేషాలు వేసినప్పుడు ఆయన హీరోయిన్కి అప్పుడు ఏంటంటే కొన్ని షరతులు ఉండేవి.
హ్మ్. హ్మ్.
ఏం షరతులు అంటే అలా కౌగులించుకున్నట్టు కనిపించాలి, కౌగులించుకోకూడదు.
ఆ! హ్మ్.
కౌగులించుకుంటే హీరోయిన్లు ఏదో చేతికి ఎలాగ అడ్డం పెట్టుకొని వాళ్ళు ఆ రోజుల్లో వాళ్ళ పద్ధతులు ఉన్నాయి, అలా చేసేవారు.
హ్మ్.
కానీ రామారావు గారికి ఆ కౌగిలింత నచ్చేది కాదు.
హ్మ్.
ఎవరైనా అక్కడ ఎంత పెద్ద ఆర్టిస్ట్ అయినప్పుడు కూడా ఆయనకి కౌగిలింతలో ఏ అడ్డు లేకుండా కౌగిలించుకోవాల్సిందే.
హ్మ్.
దానివల్ల కొంతకాలానికి ఏమైందంటే ఆయనతో ఎవరైనా యాక్ట్ చేయాలంటే ఒప్పుకునేవారు కాదు.
ఓకే.
ఏంటి హీరోయిన్స్ పైన పడిపోతాడేంటి వెనక ముందు లేకుండా అని చెప్పేసి అనుకునేవారు అనమాట.
హీరోయిన్స్. హ్మ్. ఆ! హ్మ్.
కానీ ఈయనకి అలాగైతే కానీ సాటిస్ఫాక్షన్ ఉండేది కాదు.
హ్మ్.
చివరికి ఒకానొక ప్రాంతంలో ఈయనతో యాక్ట్ చేయడానికి హీరోయిన్ల కొరత ఎక్కువైపోయిందన్నమాట.
హ్మ్.
అప్పుడు కన్నడంలో ఒక ఆర్టిస్ట్ ఉంది, బి సరోజ అని ఒక ఆర్టిస్ట్ ఉంది.
ఓకే. హుహు.
వీళ్ళు పాండురంగ మహాత్మ్యం చేస్తూ సినిమా చేస్తున్నారు. ఆ అమ్మాయిని త్రివిక్రమరావు గారు తీసుకొచ్చారన్నమాట.
హ్మ్.
అమ్మాయి బాగుంటుంది, ఈ అమ్మాయిలో చిన్న ఒక క్యారెక్టర్ ఇచ్చినట్టు రేపు పొద్దున హీరోయిన్గా ప్రమోట్ చేసుకోవచ్చు అని ఆమెని తీసుకొచ్చారన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి వాళ్ళు ఇండివిజువల్గా హీరోయిన్ని ప్రమోట్ చేసుకున్నారు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు తీసుకొచ్చారంటే వాళ్ళు అంటే మొహమాటం లేకుండా నో అని చెప్పలేరు కదా, అయ్యో తీసుకొచ్చారనేటువంటి కృతజ్ఞత ఉంటుంది కదా.
అవును.
అలాగా తొలి రోజుల్లో మాత్రం హీరోయిన్ ఒక పక్క కేఆర్ విజయ, తర్వాత ఏమో ఒక పక్క బి సరోజ, ఇలా కొంతమంది సొంతంగా హీరోయిన్లు తెచ్చుకున్నారన్నమాట వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అలా చంద్రకళని వాళ్ళే తెచ్చారు, దే దేవికను కూడా వాళ్ళే ఎంకరేజ్ చేశారు.
హ్మ్. ఓకే.
మరి కృష్ణకుమారి తిరుగులేదు. వారిద్దరికి మధ్య ఉన్న అనుబంధం అందరికీ తెలిసింది.
ఓకే.
ఇలాగా ఒక సెట్ ఆఫ్ హీరోయిన్స్ని వాళ్ళు ప్రమోట్ చేశారన్నమాట.
హ్మ్.
అయితే ఈయనకి మామూలుగా సినిమాల్లో బాగా సాంఘిక సినిమాల్లో కూడా పేరు వచ్చిన తర్వాత ఒక సూపర్ స్టార్ అయినంత వరకు కూడా ఈ కష్టాలు తప్పేవి కాదు.
హ్మ్.
అయితే ఎవరు ఈ హీరోయిన్గా యాక్ట్ చేసేది ఒప్పుకునేవారు కాదు. యాక్ట్ చేసినా సరే అరకొరగా యాక్ట్ చేసేవారు అనమాట.
హ్మ్.
అప్పుడు నాగేశ్వరరావు గారికి ఎన్టీ రామారావు కంటే మంచి స్టార్డమ్ ఉండేది.
హ్మ్.
ఎన్టీ రామారావు గారికి సాంఘిక సినిమాల్లో పెద్ద హిట్ లేని సినిమాలు ఏవి లేవు.
హ్మ్.
నాగేశ్వరరావు సినిమాలు అన్ని సినిమాలు హిట్ అయిన సినిమాలే.
హ్మ్.
ఎన్టీ రామారావు జానపద సినిమాలు హిట్ అయ్యాయి.
హ్మ్.
ఎన్టీ రామారావు గారికి ఏమో దాని పేరు పేరు పౌరాణిక సినిమాలు హిట్ అయ్యాయి.
హ్మ్.
పౌరాణిక సినిమాలో దేవుడి క్యారెక్టర్ వేస్తే నిజంగా దేవుడి క్యారెక్టర్ లాగే ఉండేది అన్నమాట. అలాగే సో ఇవన్నీ కూడా ఎన్టీ రామారావు గారి తొలి రోజుల్లో అనుభవాలు.
హ్మ్.
ఈ అనుభవాలన్నీ గుండెల్లో ఉంచుకున్నాడు కాబట్టి రారాజుగా చక్రవర్తిగా తెలుగు పరిశ్రమని ఏలుకున్నాడు అన్నమాట. అది
ఓకే. సార్, లక్ష్మీ పార్వతి మాటలను మీరు ఎలా చూస్తారు సార్?
లక్ష్మీ పార్వతి గారికి చదువుకున్నారు కానీ ఆవిడ మరి సంస్కారం లేదు.
హ్మ్. హ్మ్.
చదువుని ఏమంటారంటే విద్యాగంధం అంటారు.
విజయం.
విద్యాగంధం అని పేరు ఎందుకు వచ్చిందంటే మనిషి దగ్గర గంధం ఉంటే, చందనం ఉంటే ఏమవుద్ది?
హ్మ్. హ్మ్. వాసన, స్మెల్, పరిమళం.
పరిమళం ఉంటుందన్నమాట.
హ్మ్.
అలాగే మనిషిలో చదువు ఉంటే ఆ చదువు తాలూకు పరిమళం పరిమళం తెలుస్తుంది.
హ్మ్.
మనం నేనైనా మీరైనా చదువుకున్న వాళ్ళమైనట్టయితే వారు మాట్లాడే భాష బట్టి కానీ, ఆ భావ సౌందర్యాన్ని బట్టి కానీ, ఆ సరళమైనటువంటి భాషను బట్టి కానీ వాళ్ళ తాలూకు విలువల్ని మనం కనిపెట్టవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇక్కడ ఏమైందంటే ఆవిడ ఏమనుకుంటుందంటే ఆవిడ పుట్టింది ఎన్టీ రామారావు గారి కోసం మాత్రమే పుట్టాను నన్ను కనుక్కుంటుంది ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు తనకి వీరగంధం సుబ్బారావు అనేటువంటి వ్యక్తితో పెళ్ళయిందనే విషయాన్ని కూడా మర్చిపోయింది.
ఆహా! ఆల్రెడీ పెళ్ళయిపోయింది.
ఆల్రెడీ పెళ్ళయింది కదా.
ఆ!
తర్వాత వీరగంధం సుబ్బారావు గారికి విడాకులు ఇచ్చాను అది ఇవ్వలేదనే విషయం కూడా ఆవిడ గుర్తులేదు.
మర్చిపోయింది.
వీరగంధం సుబ్బారావుకి కోటేశ్వర ప్రసాద్ అనే కొడుకు పుట్టాడు. ఈరోజు ఆర్థోపెడిక్ డాక్టరు. ఆయన దొంగతాడుగా నువ్వు చూస్తున్నావు, నిన్ను దొంగతాడుగా ఆయన చూస్తున్నాడు. మీ ఇద్దరు మీ ఇద్దరి మధ్య కూడా బయటికి చెప్పుకోలేనటువంటి బంధం ఉంది.
హ్మ్.
కానీ ఆయన మాత్రం ఏంటంటే నువ్వు నీ వల్ల ప్లస్ అయినా ఆయనకు వద్దు, మైనస్ అయినా ఆయనకు వద్దు. ఆయన అదే చెప్తాడు, ప్లీజ్ నన్ను don't
హ్మ్.
Indulge me into my mom's affair అంటాడనమాట. ఆయన ఏమంటాడంటే నన్ను లాగొద్దు అంటాడు.
హ్మ్. హ్మ్.
ఏదో చదువుకున్నవాడు, సంస్కారం ఉన్నాడు, మంచి నిజంగా అన్నాడు.
హ్మ్.
ఆయనకి అది ఆ వీరగంధ సుబ్బారావు గారి తాలూకు సంస్కారం ఆయనకు ఉంది.
హ్మ్.
ఈవిడ ఎన్టీ రామారావు గారి దగ్గరకు వచ్చి ఒక టూ ఇయర్స్ ఏదో విధంగా అనుకోకుండా ఆయన తాలూకు సాహచర్యంలో ఉంది.
హ్మ్.
సాహచర్యంలో ఉన్నందుకు ఇక్కడ పురంధరేశ్వరి దొంగ, భువనేశ్వరి దొంగ, తర్వాత ఏమో లోకేశ్వరి ఎప్పుడు కనబడదులే.
హ్మ్. హ్మ్.
లోకేశ్వరి అంటే ఎన్టీ రామారావు గారి లాగే ఉంటుంది, గణేశ్వరరావు గారి తాలూకు భార్య అన్నమాట.
హ్మ్. ఓకే.
ఎన్టీ రామారావు ఎలా ఉన్నాడో అలా ఎన్టీ రామారావు చూసినట్టుగానే ఉంటుంది అన్నమాట.
హ్మ్.
ఆవిడ ఎవరి విషయం జోక్యం చేసుకోవద్దు.
చేసుకోరు. హ్మ్.
కొంచెం అమాయకురాలు, మెత్తనం అంటే అమాయకురాలు అమాయకురాలు కాదు, తెలివైంది. కానీ వాళ్ళ భా భర్త భార్య ఇద్దరు ఒక ప్రపంచం.
హ్మ్.
పెద్ద డబ్బు అవసరం లేదు వాళ్ళకి. ఎందుకంటే మనకున్న దాంతో మనకి సరిపోతుంది అనుకునేటువంటి మనస్తత్వం గల వ్యక్తి లోకేశ్వరి.
హ్మ్.
ఉన్న వాళ్ళలో కొంచెం గట్టిగా మాట్లాడి చిన్నమ్మాయి అంటాడు, చిన్నమ్మ అంటాడు. ఎవరు? పురంధరేశ్వరుని. కొంచెం తెలివైన వ్యక్తి పురంధేశ్వరి.
హ్మ్.
వాడు జనరల్గా లక్ష్మీపార్వతి విషయంలో కొంచెం బాహాటంగా బయటపడి నోటుకొచ్చినట్టుగా మాట్లాడి కొంచెం సివియర్గా వార్నింగ్ ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే పురంధరేశ్వరి.
హ్మ్.
అలా భువనేశ్వరి ఎక్కువ మాట్లాడుతూ, కానీ ఎప్పుడో ఏదో అయిపోయినట్టు వాళ్ళని పట్టుకొని ఈరోజు ఎన్టీ రామారావుకి కడుపును చెడ పుట్టారు, ఎన్టీ రామారావు వారసులు వీర వీళ్ళ కాదు, ఎన్టీ రామారావుకి నిజమైన వారసుడు జగను.
హ్మ్.
ఈ పిచ్చి మాటలు కాదమ్మా.
ఆ!
ఎన్టీ రామారావుకి నిజమైన వారసుడు జగన్ అంటే నలుగురు ఎలా అనుకుంటారు?
హ్మ్. అవును సార్.
అంటే నువ్వు ఏదో జగన్ని ఒక ఎన్టీ రామారావు గారి తాలూకు ఆశయాలకి అనుకూలంగా ఉన్న వ్యక్తి జగన్ అనే ఉద్దేశం నీకు ఉండొచ్చు, కానీ ఆ మాట కరెక్ట్ కాదు కదా.
హ్మ్. కరెక్ట్ కాదు.
రెండోది, ఇప్పుడు నువ్వు ఏదో మొత్తానికి ఎన్టీ రామారావు గారికి సహచరిగా ఉన్నావు.
హ్మ్. హ్మ్.
మరి ఎన్టీ రామారావు తాలూకు ప్రభుత్వాన్ని ఎవరు తీసుకున్నారు?
హ్మ్.
నువ్వు అంటావు ఎన్టీ రామారావు తాలూకు వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు తీసుకున్నాడు అని చెప్పేసి. ఎవరు వెన్నుపోటు పొడిచారు? ఎందుకు వెన్నుపోటు పొడిచారు? ఆ రోజు ఏం జరిగింది? ఆ రోజు జరిగినప్పుడు నిన్ను నువ్వు రావద్దని చెప్పాడు ఎన్టీ రామారావు గారు. నువ్వు ఎందుకు బయలుదేరావు? నువ్వు వెళ్తే కదా వాళ్ళు రెచ్చిపోయినారు, నువ్వు వెళ్తే వెళ్ళకపోతే వాళ్ళు రెచ్చిపోయేవాళ్ళు కాదు కదా.
హ్మ్.
నువ్వు వెళ్ళకపోయినట్టయితే ఆ రోజు వాళ్ళ కిందకు వచ్చి అన్నగారితో మాట్లాడేవారు.
హ్మ్.
కానీ నువ్వు నిన్ను చూడగానే సెకండ్ చూసినట్టుగా వాడు బాగా టెంప్ట్ అయిపోయి వాళ్ళు సీరియస్ అయిపోయారు అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎవరైనా చెప్పులు ఇసిరారంటే అది ఎన్టీ రామారావు మీద కనీసం అన్నం తిన్నవాడు ఎవడు కూడా చెప్పులు ఇసరడు. అది కేవలం నీ మీద ఉక్రోషం కొద్దీ చెప్పులు ఇసిరారు కానీ ఎన్టీ రామారావు మీద ఎవరమ్మా చెప్పులు ఇసురుతారు?
హ్మ్. హ్మ్.
అయినా అంత మంచి స్ఫురద్రూపం సమ్మోహనాకారం ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారి మీద చెప్పులు విసరడానికి వాళ్ళ తరమా?
హ్మ్.
అందువలన ఇక్కడ ఎన్టీ రామారావు గారు మాట్లాడుతుంది ఏంటంటే, ఈ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు ఒక లక్ష్యం ఏంటంటే, ఇక్కడ నందమూరి ఫ్యామిలీకి నారా చంద్రబాబు నాయుడు ఏదో తీరని అన్యాయం చేస్తున్నాడు కనుక ముఖ్యమంత్రి పదవి నందమూరి ఫ్యామిలీకి రావాలి.
హ్మ్.
అది అంటే రావాలి గనక వాళ్ళు తప్ప మిగతా నారా నారా వారికి ఏం అధికారం ఉంది అన్నది ఉద్దేశం అన్నమాట. మరి నారా వారికి ఏం అధికారం ఉందంటే నారా వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు, నారా చంద్రబాబు నాయుడు లేకపోతే ఆ రోజు ఎన్టీ రామారావు కూడా ఉండేవాడు కాదు కదా.
అవును సార్.
ఎందుకంటే పొలిటికల్ క్లాసెస్ నిర్వహించి, అడ్మినిస్ట్రేషన్ నిర్వహించి, తర్వాత వర్చువల్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ఇంత డెవలప్ చేసింది కేవలం ఈయనే కదా.
హ్మ్.
మరి ఎందుకు ఇలా నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది ఆవిడ?
హ్మ్.
పోనీ ఇక్కడ నారా వారి కుటుంబంలో కాకుండా నందమూరి వారి కుటుంబంలో ఈ మన మన బాలకృష్ణ గారికి ఇంట్రెస్ట్ లేదు, మన తారక్క ఇంట్రెస్ట్ లేదు, కళ్యాణ్ రామ్కా ఇంట్రెస్ట్ లేదు.
రాజకీయం. హ్మ్.
ఎవరికి ఇంట్రెస్ట్ ఉందో చెప్పండి ఒకసారి.
హ్మ్.
ఎవరికి ఇంట్రెస్ట్ ఉంది? రామకృష్ణ మాట్లాడలేడు, బాలకృష్ణ మా ఎందుకో సినిమా మీద ఉన్న వ్యామోహం ఉంది లేదు.
హ్మ్.
ఏదో ఒక ఏదో సందర్భం వచ్చినప్పుడు వస్తాడు, కనిపిస్తాడు, వెళ్తాడు తప్ప ఇది ఇంట్రెస్ట్ లేదు. దానికి ఏంటంటే నలుగురిలో తన తల దించుకునే పరిస్థితుల్లో ఉండేలాగా ఆవిడ మాట్లాడుతుంది.
హ్మ్. హ్మ్.
మైండ్ గేమ్ అన్నమాట. అంటే తెలుగుదేశం పార్టీ జనంలో ఉండకూడదు అంటే బతికేది ఒక్క జగన్మోహన్ రెడ్డి పార్టీయే బతకాలి.
జనంలో. హ్మ్.
నువ్వేం చేస్తావో చెయ్యు. ఎన్టీ రామారావు వారసుడు జగన్మోహన్ రెడ్డి, ఎన్టీ రామారావు గారి ఆశయాలకు వారసుడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి అసలు ఇక్కడ భూలోకంలో వేసినటువంటి వెంకటేశ్వర స్వామి జగన్మోహన్ రెడ్డి, నాలుగు చేతులు ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు కూడా జగన్మోహన్ రెడ్డి అని నోటిలో నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడి ఏమని నువ్వు కేసు పెట్టేస్తాను అవి పెట్టే ఏంటి కేసులు పెడతారు నా బొంద, ఏం చేస్తావు అంటే అంతేగాని ఇలా కేసులు పెడతా నీవు నీవు నీ తాలూకు మొగుడికి వీరగంధం సుబ్బారావుకి ఎంత అన్యాయం చేస్తావో తెలుసా?
హ్మ్. హ్మ్.
వీరగంధం సుబ్బారావు కొంత న్యాయం ఉందమ్మా.
హ్మ్.
ఆయన తాలూకు భార్య పోయిన తర్వాత నువ్వు పదే పదే ప్రాకులాడినట్టయితే నువ్వు ఇక్కడ ఎన్టీ రామారావు దగ్గర ఎటువంటి ప్రాపగండా చేసి ఎటువంటి వదం ఎటువంటి ప్రెజర్ టాక్టిక్స్ ఉపయోగించావో వీరగంధం సుబ్బారావు దగ్గర కూడా అదే ప్రెజర్ టాక్టిక్స్ ఉపయోగించావు. అక్కడ కూడా నిద్ర మాత్రలు మింగేశావు, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతానని.
హ్మ్. హ్మ్.
అప్పుడు కదా వీరగంధం సుబ్బారావు గారు మాట్లాడారు. ఏదో అనుకుంటున్నా వీరగంధం సుబ్బారావు గారిని ఇంటర్వ్యూ చేసిన వ్యక్తిని నేను.
హ్మ్.
కనుక తర్వాత ఎన్ని అవసరం పడ్డాడు, లారీల మీద, బస్సుల మీద, కార్ల మీద, అర్ధరాత్రుల పూట ఎవరు చంపేస్తారో మరి తెలుగుదేశం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు, అటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఎన్ని అవసరాలు పడ్డాడో తెలుసా నీ గురించి?
హ్మ్.
నీకు ఆశ్రయం ఇచ్చిన పాపానికి నీకు ఆశ్రయం ఇచ్చిన పాపానికి వీరగంధం సుబ్బారావు అన్ని కష్టాలు పడ్డాడు, ఎన్టీ రామారావు అంతకంటే ఎక్కువ కష్టాలు పడ్డాడు అనమాట. మరి దాన్ని ఎలా చూస్తామంటే ఇలాగే చూస్తాం.
హ్మ్. హ్మ్.
ఈరోజు ఏమిటి చక్కగా తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై రెండు సంవత్సరాల తర్వాత కూడా ఈ తద్దినం ఏమిటి, ఈ గొడవ ఏమిటమ్మా ఇది చక్కన?
అవును సార్. హ్మ్.
కనుక అది మంచిది కాదు. అది ఆత్మవిమర్శ చేసుకోవాలి.
హ్మ్.
మనం చేస్తుంది మంచిగా చెడ్డ అనేది ఆలోచించుకోవాలి.
హ్మ్. హ్మ్.
మనం చేస్తుంది చరిత్ర క్షమించదమ్మా అది.
హ్మ్.
అందువల్ల అటువంటి విద్యాగంధం ఉన్నటువంటి ఈ లక్ష్మీపార్వతి అనే వ్యక్తి కొంత సభ్యతా సంస్కారాలు, విచక్షణ, అంతర్మథనం ఉంటే బాగుంటుందని నా కోరిక.
హ్మ్. హ్మ్. Okay. Thank you sir.
Thank you అమ్మా, thank you.